భారతదేశంలో అనేక విమాన ప్రమాదాలు జరిగాయి. విమాన ప్రమాదాలు మాత్రమే కాదు, దేశంలో చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఈ ప్రమాదాల్లో ఎందరో సామాన్యులు తమ ప్రాణాలను కోల్పోతూ ఉన్నారు. సామాన్యులే కాదు, దేశ ప్రధానులు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రముఖులు, శాస్త్రవేత్తలు ఇలా. అయితే ప్రాణం విషయానికి వచ్చినప్పుడు ప్రముఖుల అప్రముఖుల అనే ప్రశ్న తలెత్తకూడదు. ఎవరిదైనా ప్రాణం ఒకటే. ఆ క్రమంలో భారతదేశంలో విమానయాన సంస్థ ప్రారంభమై తొంభై ఏళ్ళు దాటింది. తొంభై ఏళ్ళు దాటిన తర్వాత కూడా ఇంకా విమాన ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మానవ తప్పిదాలు, యాంత్రిక తప్పిదాలు, సాంకేతిక లోపాలు ఇవన్నీ కలిసి మనుషుల ప్రాణాలను గాల్లో కలిపేస్తున్నాయి. మనిషి జాగ్రత్త తీసుకోవాలా, ప్రభుత్వం జాగ్రత్త తీసుకోవాలా, వ్యవస్థ జాగ్రత్త తీసుకోవాలా? అనేక ప్రశ్నలు మన ముందు చుట్టుముడుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాదులో టేకాపైన కొద్ది నిమిషాలకే, రెండు మూడు నిమిషాల లోపే ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం కుప్పగూలింది. ఆ కుప్పగూలటం మూలంగా రెండు వందల అరవై ఐదు మంది మరణించారు. ఒకే ఒక్కడు ఆ ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఆ ప్రమాదంలో విమానం లోపల ఉన్న వాళ్ళు చనిపోవటం ఒక ఎత్తైతే, ఆ విమానం మెడికల్ కాలేజ్ భవనం మీద పడటం మూలంగా ప్రాక్టీస్ డాక్టర్స్గా ఉన్న మెడికోలు కూడా మరణించటం, నర్సులు మరణించటం ఇంకో అంశం. ఈ మొత్తం విషయాన్ని చూస్తే ఇన్ని ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఆ కుటుంబాల రోదన మనం వింటూ ఉన్నాం. ఎన్ని ఆశలు! అప్పుడే తల్లితో ఫోన్లో మాట్లాడి ఒక పది పదిహేను రోజుల్లో తిరిగి వస్తానని చెప్పి ఆ ప్రమాదంలో ఫోను మాట్లాడిన ఒక్క నిమిషం తర్వాత మరణించిన బిడ్డ ఆ విమానంలో ఉంది, ఉద్యోగిగా ఉంది. పెళ్ళైన అతి కొద్ది రోజుల్లోనే మరణించిన భర్త ఉన్నాడు. ముగ్గురు పిల్లలు, తల్లిదండ్రులు ఇద్దరు, ఒకే కుటుంబం ఐదు మంది మరణించారు. ఇలా ఎన్నో విషాద ఘటనలు, సంఘటనలు చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. కుటుంబాలు శోకసంద్రంలో మునిగిపోయాయి. ఏం చేయగలం మనం? ఆ కుటుంబాలకి సానుభూతిని వ్యక్తం చేయగలం, సంతాపాన్ని వ్యక్తం చేయగలం. ప్రాణం విలువ ఈ ప్రపంచాన్ని చూడకముందే ఇంకా ఎనభై ఏండ్లు, తొంభై ఏండ్లు జీవితం ఉన్న చిన్న పిల్లలు, ఐదేళ్ల పిల్లలు, పదేళ్ల పిల్లలు మరణించారు. ఆ పిల్లలు తమ జీవితం నుంచి అర్ధాంతరంగా నిష్క్రమించారు. వీరందరికీ మనం సంతాపాన్ని ప్రకటించాలి. వారి కుటుంబాలు దుఃఖంతో నిండి ఉన్నాయి కనుక ఏమైనా మనం ఆ కుటుంబాల శోకాన్ని కొద్దినైనా తీర్చి, ఓదార్చి సాంత్వన చేకూర్చగలమా ఆలోచించాలి. ఎయిర్ ఇండియా, ఈ ఎయిర్ ఇండియా బోయింగ్ విమానం ఇలా ప్రమాదానికి గురి కావటం, వ్యాపారపరంగా విమానయాన సంస్థల్లో చాలా రకాల సంస్థలు ఉన్నాయి. అయితే ఈ సంస్థలు వారి వారు ప్రత్యేకంగా కొన్ని విమానాలను తయారు చేసుకొని తీసుకొని ఎయిర్పోర్ట్లను అద్దెకు తీసుకొని విమానం నడుపుతూ డబ్బులు సంపాదించుకుంటూ ఉన్నారు. కానీ ఈ క్రమంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారా? విమానం పైకి ఎగిరేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పూర్తి తనిఖీలు ఉంటున్నాయా? సాంకేతికపరమైన అంశాలని పర్యవేక్షిస్తున్నారా? ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ఏదైనా వెళ్ళిన తర్వాత అది వ్యాపారమే తప్ప నిజానికి మంచి చెడులు, ప్రజల మంచి చెడులు ఒక పద్ధతి ఉండదు. ప్రభుత్వ ఆధీనంలోనైతే ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఆ ప్రోటోకాల్ ప్రకారం నడుస్తూ ఉంటాయి. ఇండియన్ ఎయిర్లైన్స్ పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఏర్పడింది. ముప్పై రెండులో ఏర్పడిన ఈ ఇండియన్ ఎయిర్లైన్స్ పంతొమ్మిది వందల యాభై మూడులో భారత ప్రభుత్వం నలభై ఏడులో స్వాతంత్రం వచ్చి యాభై రెండులో సాధారణ ఎన్నికలు జరిగి పూర్తి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జాతీయం చేశారు. అంటే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉన్నటువంటి దీనిని ఎయిర్ ఇండియాని ప్రభుత్వపరం చేశారు. మంచి ఆలోచన. అందులో లభించే ఉద్యోగాలు కానీ, ఇతర ఇతర సౌకర్యాలు కానీ, లేదా ప్రభుత్వమే నిర్ణయించిన తక్కువ ధరలకు కానీ సులభంగా ఎవరైనా ప్రయాణం చేయగలిగే ఒక అవకాశం ఉండిన చోటు. నిజానికి విమానంలో ఇప్పటికీ పదమూడు కోట్ల మంది ప్రయాణం చేశారని, ఇంకా యాభై కోట్ల మంది ప్రయాణం చేసే విధంగా ధరలను తగ్గించుకుంటూ అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నట్లుగా మనం వార్తలు చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? ప్రభుత్వ ఆధీనంలో ఉంటే సాధ్యమవుతుంది. కానీ ప్రైవేటు వ్యక్తులు నిమిషానికి, మొన్నటికి మొన్న నేను విశాఖపట్నం వెళ్ళాలని అక్కడ అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య వాళ్ళు సభలు నిర్వహించారు. వెళ్ళడం కోసం ఎయిర్పోర్ట్లు చేరుకున్నాను. ఒక రెండు నిమిషాలు ట్రాఫిక్ జామ్ వలన ఆలస్యం కావటంతో బోర్డింగ్ పాస్ ఇవ్వకుండా గేట్లు మూసేశారన్నారు. చూడండి పరిస్థితి ఎట్లా ఉంది. ఐదు వేలు పెట్టి అక్కడ నిర్వాహకులు టికెట్ బుక్ చేస్తే రెండు నిమిషాల వ్యవధిలో గేట్లు మూసేశారన్నారు. టికెట్ పోయింది. కానీ నేను అక్కడ చేరుకోవాల్సిన అనివార్యత ఉంది, అవసరం ఉంది. మరో వక్త లేకపోవటం మూలంగా తప్పనిసరిగా నేను వెళ్ళాలి, విరమించుకుందాం అనుకున్నాను. కానీ అక్కడ నిర్వాహకులు పట్టు వదలకుండా ఎట్లయినా రావాలి అని మళ్ళీ వెంటనే మూడు గంటల వ్యవధిలో ఇంకో విమానం కోసం ప్రయత్నం చేస్తే పదిహేను వేలు అయిందండి. చూడండి వ్యాపారం. మనిషి ప్రయాణం చేయడానికి ఒక రెండు మూడు గంటల వ్యవధిలో ఐదు వేలు ఉన్నది ఏకంగా పదిహేను వేలు అయింది. అంటే ప్రైవేటు వ్యక్తులు ఏం చేస్తారు? దందా చేస్తారు, వ్యాపారం చేస్తారు. సమయానికి అనుకూలంగా వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా రేట్లను పెంచి వ్యాపారం చేస్తారు. అందుకే ఈ సందర్భంలో ప్రమాదాలు జరిగిన సందర్భంలో దీని చుట్టూ కేవలం ప్రమాదాలు, విషాదం, దుఃఖం, సానుభూతి వ్యక్తం చేయటం ఖచ్చితంగా చేయవలసింది చేస్తాం ఎవరమైనా.
కానీ దాని చుట్టూ ఆవరించి ఉన్న అనేక అంశాలు కూడా చర్చ చేయవలసి ఉంటుంది విజ్ఞులైన వాళ్ళం ఎవరమైనా సరే. ఇట్లా ప్రైవేటీకరించటం అనేది ప్రభుత్వ ఆధీనంలో ఉన్న సంస్థని, జాతీయకరించిన సంస్థని రెండు వేల ఇరవై ఒకటిలో విమానయాన సంస్థని ప్రైవేటు పరం చేశారు. బాబు జగ్జీవన్ రామ్ భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు, అంటరాని కులాల విముక్తి కోసం పోరాటం చేసిన బాబు జగ్జీవన్ రామ్ విమానయాన శాఖ మంత్రిగా కూడా పనిచేశాడు. ఆయన హయాంలో అనుకుంటా అనేక విమానం పూర్తిగా దాన్ని ప్రభుత్వపరం చేయటం అనే ఒక ప్రాసెస్ను మొదలుపెట్టారు. కానీ ఇవాళ చూస్తే రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ అది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళింది. ఫలితంగా ఇలాంటి రిజల్ట్ చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో మరొక్కసారి ఆ కుటుంబాలకి సానుభూతిని వ్యక్తం చేస్తూ దాని చుట్టూ ఉండే అనేక అంశాలని ఆలోచించమని, చర్చించమని కోరుతున్నాను. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాలని ఆశిద్దాం. అయితే ఒక విషయం ఈ సందర్భంలో మీకు గుర్తు చేయాలి, ఆలోచిద్దాం. భారత రాజ్యాంగం ఏమంటుంది? శాస్త్రీయంగా ఆలోచించమంటుంది, ప్రశ్నించమంటుంది. మనం రాసుకున్న రాజ్యాంగమే. మన విద్యా విధానంలో శాస్త్రీయ సైంటిఫిక్ టెంపర్ ఉండాలి, అప్పుడే సృజనాత్మకత పెరుగుతుంది, ప్రశ్నించే తత్వం ఉన్న చోట జ్ఞానం వికసిస్తుంది అని భారత రాజ్యాంగం చెబుతుంది. ఎవరైనా ప్రపంచంలో మేధావులందరూ, తత్వవేత్తలందరూ ఇదే మాట చెప్పారు, శాస్త్రీయ దృష్టి ఉండాలి, ప్రశ్నించే తత్వం ఉండాలి అని. కానీ రోజు రోజుకి మన దేశంలో, మన సమాజంలో శాస్త్రీయ దృష్టి, ప్రశ్నించే తత్వం కుంచించకపోయి అసమ్మతి ప్రకటించటమే నేరమైపోయిన స్థితిలో ఒక విషయం మేము ముందుకు తీసుకురావాలనుకుంటున్నా. నేను నిజానికి ఈ విషయం మీద వీడియో ఏం చేయగలము అని ఆలోచించాను. కానీ నిన్న ఒక మిత్రుడు చెప్పిన విషయాన్ని చూసినాక ఆశ్చర్యం అనిపించి ఈ వీడియో చేయాలనుకున్నా. విమానం కూలిపోయింది, విమానం కాలిపోయింది, భవనం కూలిపోయింది, ఆ శిథిలాల కింద రెండు వందల అరవై ఐదు మంది చనిపోయారు. కానీ భగవద్గీత మాత్రం ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉంది అని ఫేస్బుక్ల్లో, ఇతరతర సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా ఒక ప్రచారం జరుగుతుంది. ఎప్పుడైతే భగవద్గీత ప్రచారం వచ్చిందో ఖురాను కూడా చెక్కు చెదరకుండా ఉంది అనే ప్రచారం ముందుకొచ్చింది. బహుశా బైబిల్ కూడా చెక్కు చెదరకుండా ఉంది అనేది రావచ్చు, చెప్పలేము. చెక్కు చెదరకుండా ఉండటం సంతోషమే, మనిషి చెక్కు చెదరకుండా ఉండొచ్చు. భగవద్గీతలో, ఖురాన్లో, బైబిల్లో ఆ మహిమ ఉంటే రెండు వందల అరవై ఐదు మంది మరణించకుండా అందరినీ కాపాడవచ్చు. ఆ విమాన ప్రమాదం నుంచి రమేష్ విశ్వాస్ కుమార్ బయటపడ్డాడు. తనకు తాను ఎమర్జెన్సీ డోరు నుంచి, విండో నుంచి బయటకు వచ్చాడు. ఒకే ఒక వ్యక్తికి అవకాశం దొరికింది. పైలట్ రాలేకపోయాడు, ఎయిర్ హోస్టెస్ రాలేకపోయారు, ఇతర ప్రయాణికులు రాలేకపోయారు. కనుక ఒక సందర్భంలో సమాజమంతా విషాదంలో ఉన్నప్పుడు, దేశమంతా విషాదంలో ఉన్నప్పుడు ఇలాంటి చర్చలు ముందుకు తీసుకురావటం మూలంగా మన సమాజపు సంస్కారాన్ని తక్కువ చేసి ప్రపంచం ముందు ప్రదర్శించే అవకాశం ఉంటుంది. అందుకే అక్కడ ఏమున్నాయో, ఏ వస్తువులు ఉన్నాయో మనకు తెలియదు, ఉంటే ఉండవచ్చు, కానీ అది అంత ప్రధానమైన వార్త కాకూడదు, దాని చుట్టూ చర్చ జరగకూడదు. భగవద్గీత సురక్షితంగా ఉన్నది, ఖురాన్ సురక్షితంగా ఉన్నది, బైబిల్ సురక్షితంగా ఉన్నది అనే దాని చుట్టూ చర్చ జరగకూడదు. అలాంటి చర్చ మొదలైతే అది ఏ ఎండుకన్నా దారి తీయవచ్చు. ఇప్పుడు జరగవలసిన చర్చల్లా ఏమిటి అంటే, ఈ ప్రమాదానికి కారణం ఎవరు, ఏ లోపం వలన ఈ ప్రమాదం జరిగింది అనే విషయాన్ని బయటికి తీయాలి. ఫలితంగా ఏం జరుగుతుంది, భవిష్యత్తులో అలాంటి లోపం జరగకుండా ప్రభుత్వం జాగ్రత్త తీసుకోవచ్చు, విమానయాన సంస్థ జాగ్రత్త తీసుకోవచ్చు, ఆ ఇంజనీర్లు జాగ్రత్త తీసుకోవచ్చు, సాంకేతిక నిపుణులు జాగ్రత్త తీసుకోవచ్చు. కనుక ఒక విషయం మీద జరగవలసిన చర్చను మరో విషయం మీదకి మళ్లించటం అనే వెనుక కొన్ని రాజకీయ విశ్వాసాలు, కొందరి ప్రయోజనం దాగి ఉంటుంది. కనుక దయచేసి మన సమాజం చైతన్యవంతమైన సమాజం, ఆలోచించే సమాజం, శాస్త్ర దృక్పథంతో ఉండే సమాజం కనుక ఇలాంటి అంశాల మీద చర్చ చేయాలని కోరుకుంటున్నాను.